Stop stop. Beat బాగుంది కానీ బాస్కి మాస్ అయితే బాగుంటుంది కదా. స్టాప్ స్టాప్. మాస్ ఏంటి క్లాస్ ఏంటమ్మా, బాస్కి ఏదైనా సూపరే, రెండు కలిపి కొట్టండి. ఏం boss?
Okay, let's do it.
One two three four.
ఏ సందే పొదాల తాండే దిమ్మ దియ్య గుమ్మె గుమ్మెత్తు తాండే. సందే పొదాల తాండే దిమ్మ దియ్య గుమ్మె గుమ్మెత్తు తాండే. ఏ ఉత్తవా ఉత్తవా చేను పక్కకొత్తవా, ఏ చింతకొచ్చి జారుకోకే చింతామణి చింతకొమ్మ చాటు కమ్మనైన ముద్దు నీ రమణి. ఏ ఒట్టే పెట్టేసి మాట తప్పుతాందే నన్ను ఇట్ట ఊరించి వెంట తిప్పుతాందే. మందే పొదాల తాండే దిమ్మ దియ్య గుమ్మె గుమ్మెత్తు తాండే. ఏ ఓ కన్ను కందిరీగా నీ సోకు చూస్తే నాకింక తొందరేగా, నీ తోటి జంటగా నా నోరు పండగా ఎంత నీ ఒళ్ళ పంబరేగా.
ఊకుంటే తేనెటీగ నీ కోరికంత నా బుక్క నొక్కుడేగా, నా గోరు వెచ్చగా నీ గోరు గిచ్చగా నీ ఆశ తీరేది అప్పుడేగా.
ఏ వస్తవా వస్తవా చేను కొత్తవా, ఏ కోరి కోరి అడిగినట్టు కోమలాంగి నాటు కోడి కూర పంపుకుంటే పీకదాకా మింగి. ఏ కొంగే ఇమ్మంటే పిల్ల గొణుగుతాందే, పిట్ట నడుమే ఇమ్మంటే అబ్బ నసుగుతాందే.
చూస్తాంటే పొగరు ఒంగోలుకి తల్లిపైకి కుక్కుతాంటే
To the rhythm. Keep rocking.
నూరూళ్ళ అందగాడ నోరూరిపోయి నేను చూడ మంచి కాడ. నువ్వు ఎక్కడ నేనుంటూ అక్కడ పెడతాను నా కన్నె కాలమీగడ.
ఏ సిరిమల్లె చెట్టు నీడ, నువ్వు వస్తానంటే కట్టిస్తా కనక మేడ. ఏ పెట్టేసి తలగడ చుట్టేసి ఎడపడ తెల్లార్లు చేసేస్తా పుల్ల రగడ.
అర్రే వస్తావా వస్తావా నువ్వు చేనుకొస్తావా?
ఏ ఇస్తావా ఇస్తావా నాకు చిమ్మిరుండలిస్తావా?
చిమ్మిరుండలన్నీ తెచ్చి నోటికిచ్చిన అవ్వచేరు అంటూ బయట వంక చూసుకుంటూ చెంగునా. పిల్ల పక్కెయ్యమంటూ గిల్లుతాంటే నన్ను ఎల్లా కిల్లేసి రెక్క గుచ్చుతాంటే.
ఏ పట్టే మంచాన్ని అటక దింపుతాంటే, ఒక్క పట్టే పట్టే ఏమంటూ చంపుతాంటే. ఏ కొందెప్పు తాలుతాంటే మెక్కుతాంటే.
ఒళ్ళే వెడెక్కుతాంటే విడిదస్తదీయ ఒళ్ళోకి లాగుతాంటే.
వెళ్ళాను సత్యం, వెళ్ళాను. అలవాటు లేని పని కూడా క్షణాల్లో అలవాటు చేసుకున్నాను. నీ ప్రతిభని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను.
మీ నమ్మకానికి కృతజ్ఞుడు సార్.
సరే, మరో ఇరవై రోజుల్లో మన ఊర్లో సీఎం మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో నువ్వు సీఎంను చంపాలి. అవసరం నీది, ఫలితం నాది.
సరే సార్, తప్పక చేస్తాను.
సరే, మన ప్లాన్స్ సంబంధించిన కాగితాలు, మనీ దీంట్లో ఉంది.
సరే.
సత్యం, సత్యం, ఒకరికి మనం సహాయం చేయలేకపోయినా మనకు తెలిసిన దారి చూపించడం మానవత్వం అంటారు. ఆ దారిలో నువ్వు నాకు శాశ్వతంగా దూరం అవుతావని బాధ తట్టుకోలేకపోతున్నాను సత్యం.
నువ్వు నాకు దారి చూపించిన దేవుడివి విక్రమ్.
విక్రమ్, సత్యం, వెళ్ళొస్తాను సత్యం.
ఓకే సత్యం, ఇంకో పది రోజుల్లో నీ పనులు ముగించుకొని నాకు కనపడు. ఇంకో రెండు రోజుల్లో నా అన్నయ్య వస్తాడు. ఆ రోజు మనం మన ప్లాన్కు సంబంధించిన రిహార్సల్ వేద్దాం. ఓకే, వెళ్దాం బా.
ఓకే సార్.
ఏంటన్నయ్య చేతులు అది? ఎక్కడికి వెళ్ళావు?
మన కష్టాలన్నీ తీరిపోయాయమ్మా. ఇక మనకన్నీ శుభాలే. మన జీవితం అంతా ఆనందమయం తల్లి.
ఏమిటన్నయ్య అంత మంచి మంచి ఉద్యోగం?
జీవితంలో ఎవరికీ రానంత గొప్ప ఉద్యోగం అమ్మా. మా ఎండి గారు చాలా మంచివారు. మన కష్టాలను గమనించి ఇదిగో పది లక్షల రూపాయలు క్యాష్గా అడ్వాన్స్ ఇచ్చారమ్మా. ఇదిగో బ్రీఫ్ కేసు.
నీ మంచితనం తెలుసుకున్న దేవుడు ఎండి గారి రూపంలో వచ్చి నీకు సహాయం చేశారన్నయ్య. అన్నయ్య, నీకు ఎన్నోసార్లు చెప్పాను గుర్తుందా? ఏదో ఒక రోజు ఒక మంచి ఉద్యోగం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని.
అవునమ్మా, నా నేను ఎలా మర్చిపోగలను చెప్పు.
ఇంతకీ ఏ ఉద్యోగం అన్నయ్య?
నిన్ను విడిచి వెళ్ళటం అమ్మా.
ఏమిటి, నన్ను విడిచి వెళ్ళటమా? ఎక్కడికి?
దుబాయ్లోని ఆయిల్ ప్లాంట్లో నాకు జనరల్ మేనేజర్గా ఉద్యోగం వచ్చిందమ్మా. సంవత్సరానికి రెండుసార్లు నేను వచ్చి కలుస్తానమ్మా.
వద్దన్నయ్య, ఆ ఉద్యోగం మనకొద్దు.
రాక రాక ఉద్యోగం వచ్చిన ఉద్యోగం మాను రా మానుకోమంటే ఎలా అమ్మా?
నిన్ను చూడకుండా ఒక్క రోజు కూడా ఉండలేను. అలాంటిది ఇన్ని రోజులు ఎలా ఉండగలను అన్నయ్య?
తప్పదమ్మా. నేను ఉద్యోగంలో చేరేలోపు నీకు సురేష్కి మ్యారేజ్ చేసి నేను ఉద్యోగానికి వెళ్తానమ్మా.
అయినా వద్దన్నయ్య, నేను ఎలాగోలా సంపాదిస్తున్నాను కదా.
చూడమ్మా, మన నాన్నగారి పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుంది. రెండు లక్షల రూపాయలు ఇవ్వండి డాక్టర్ గారు ఆపరేషన్ చేయాలంటున్నారు. అంత డబ్బు మనం ఎలా సంపాదించగలుగుతాం? ఒకసారి ఆలోచించు. నువ్వు లేని నేను బ్రతకగలనమ్మా? అయినా మన పరిస్థితులకి మన ఆశలని అభిమానాలను చంపుకోవాలమ్మా.
సరే, నీ ఇష్టం అన్నయ్య.
సరే కానీ సురేష్ వస్తున్నాడమ్మా.
రెండు రోజులైంది.
నేను వెళ్ళి సురేష్ దగ్గరికి వెళ్ళి మీ పెళ్లి విషయం మాట్లాడొస్తాను.
అలాగే అన్నయ్య. దానికంటే ముందు నేను ఒక విషయంలో చిక్కుకున్నాను. దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో నాకు అర్థం కావడం లేదన్నయ్య.
ఏమిటమ్మా?
సురేష్ నేను ప్రేమించుకున్నా. సురేష్ని చూడకుండా నేను బ్రతకలేను. ఆ విషయం నీకు తెలుసు.
అవును, ఇప్పుడు ఏమైందమ్మా?
నేను గురువుగా అభిమానిస్తున్న హరీష్ నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు.
రోజా?
అవును, నన్ను ప్రేమిస్తున్నట్లు నాలుగు రోజుల క్రితమే నాకు తెలియజేశాడు.
నిజమా?
అవునన్నయ్య, సున్నితమైన మనస్తత్వం గల హరీష్ నేను కాదంటే ఆత్మహత్య చేసుకోవడానికి కూడా వెనకాడ్డు.
మరి నువ్వేం సమాధానం చెప్పావమ్మా?
అతని క్షేమాన్ని కోరి సరే నేను ఒప్పుకున్నాను. కానీ ఇటు మనస్ఫూర్తిగా ప్రేమించిన సురేష్, అటు నేను ఎంతగానో అభిమానించే హరీష్, వారిద్దరి మధ్య నా మనసు నలిగిపోతుంది అన్నయ్య.
బాధపడకు, నేను ఉద్యోగంలో జాయిన్ అయ్యేలోపు నీ సమస్యకి పరిష్కారం వచ్చి నేను పెళ్లి చేస్తానమ్మా.
సరే ఉన్నానయ్య, ఇప్పుడే కాఫీ తీసుకొస్తాను.
సరే అమ్మా. హలో సురేష్, ఏమిటి విశేషాలు? ఈ మధ్య కనిపించట్లేదు.
నేనా? భలేవాడివిలే, నీకోసం రెండు సార్లు వచ్చాను, కానీ నువ్వే నాకు కనిపించలేదు. ఏంటి ఈ మధ్య ఏదైనా ఫిగర్ కట్టింగ్ ఇస్తున్నావా ఏంటి?
నా ముఖానికి అంత సీను కూడానా? చూడు హరీష్, నాకు దుబాయ్లో ఉద్యోగం వచ్చింది. పది రోజుల్లో వెళ్ళి నేను జాయిన్ అవ్వాలి.
నీకు ఉద్యోగం వచ్చిందా? ఇంత మంచి మాట చెప్పావు. నువ్వు ఒక గొప్ప విప్లవకారుడు అవుతావు అనుకున్నాను, కానీ ఉద్యోగం చేస్తావని నేను కలలో కూడా ఊహించలేదు సుమా.
నువ్వేదో దేవుడు అయినట్టు, నువ్వు అనుకున్నవన్నీ జరిగేటట్టు.
సత్యం, నీ విషయంలో నేను దేవుణ్ణి కాకపోయినా నీ చెల్లి విషయంలో నేను దేవుణ్ణేగా.
అందుకే చెప్తున్నాను సురేష్, మీ ఇద్దరికి నేను వెంటనే పెళ్లి చేయాలి.
వెంటనే పెళ్ళా? ఏం నా మీద ఏదైనా అనుమానమా?
కాదు, సీరియస్గా చెప్తున్నాను హరి సురేష్, నేను జాయిన్ ఉద్యోగంలో జాయిన్ అయ్యేలోపు నా బాధ్యత నేను నెరవేర్చుకోవాలి కదా.
సత్యం, నేను పెళ్లికి ముందు నెరవేర్చాల్సిన కర్తవ్యం ఒకటి ఉంది. అది పూర్తి చేసిన మరుక్షణం నువ్వు ఉన్నా లేకున్నా నీ చెల్లి మెల్లో తాళి కడతాను.
ఆ మాట చాలా సురేష్, ఆనందంగా నేను ఉద్యోగంలో చేరటానికి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి సురేష్.
ఏమిటి సత్యం?
మన రోజా పనిచేస్తున్న క్లబ్బులో హరీష్ అనే అతను పాప్ సింగర్ తెలుసా నీకు?
తెలుసు. ఏమైంది
అతను మన రోజాని ప్రేమిస్తున్నాడంట.
సత్యం?
రోజా కాదంటే తన ప్రాణాలను కూడా అర్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడంట.
ఏమిటి సత్యం నువ్వు చెప్పేది?
అవును సురేష్, ఆ నిమిషంలో రోజాకి ఏం మాట్లాడాలో అర్థం కాక సరేనని ఒప్పుకుంది. మనసంతా నిన్నే నింపుకున్న నా బంగారు తల్లి ఏం చేయాలో అర్థం కాక సతమతమవుతుంది. రేపు నేనున్నా లేకున్నా మీ జీవితంలో కుటుంబ కలహాలు రాకుండా ఉండటానికి ముందుగానే చెప్తున్నాను. నా మాట విని ఈ విషయం ఇంతటితో వదిలేసి తర్వాత మీ ఇద్దరు పెళ్లి చేస్తే హరీష్ మామూలు మనిషి అవుతాడు.
సత్యం, నువ్వున్నా లేకున్నా నీ చెల్లిని పెళ్లి ఘనంగా జరిపిస్తాను. ఒక అన్నగా కూడా నీ స్థానంలో నేనుండి ఆ పెళ్లి జరిపిస్తాను.
ఓకే సురేష్, మరి హరీష్ విషయం?
రోడ్డు మీద అమ్మాయి వెళ్తుంటే ఎన్నో కళ్ళు ఆకలితో చూస్తుంటాయి. అలాంటి వారిలో ఈ హరీష్ ఒకడని సరిపెట్టుకుంటానులే.
నా చెల్లి ఎంతో అదృష్టం అదృష్టవంతురాలు, నీలాంటి భర్తను పొందుతుంది.
సత్యం, ఆ దేవుడు ఎవరి అదృష్టం ఎందుకు మారుస్తాడో ఎవరికి తెలుసు. సరే, నేను వస్తాను,
సురేష్, రోజా ఇంట్లో ఉంది, పిలుస్తాను.
నాకు చాలా అర్జెంట్ పని ఉంది సత్యం, మళ్ళీ కలుస్తాను.
ఓకే సరే.
అన్నయ్య, నాన్నగారికి బాగా సీరియస్గా ఉందట. డాక్టర్ గారు ఫోన్ చేశారు. రా అన్నయ్య, వెళ్దాం.
సరే అమ్మా, పద.
నీ అంతు చూస్తాను రా.
ఎవరు నువ్వు?
ఎవర్నా ఎవడి పేరు చెప్తే నీ గుండె గడగడలాడిపోతుందో, ఎవడి పేరు వింటే నీ గొంతు తడి ఆరిపోతుందో ఆ అరవీర భయంకొండిరా.
రేయ్, ఈ అర్జున్ అంటే ఏమనుకున్నావు? అర్జునుడి అర్జునుడి శౌర్యాన్ని, కృష్ణుడు తెలివితేటల్ని పుణికిపుచ్చుకున్న అగ్రగణ్యుడిరా.
నువ్వు అగ్రగణ్యుడు లేదా నా కత్తికి బలి కాబోయే అమరుడు ఈ క్షణమే తెలియజేస్తాను.
మర్యాదగా చెప్పరా, ఎవరు నువ్వు?
నేను ఎవరినా నీ ప్రాణం తీస్తాను అని శబ్దం చేసిన పగబట్టిన సింహమేరా ఈ సురేష్. ఏం గొంతు తడారిపోయిందా? నేనేరా సురేష్ని.
సురేష్, రేయ్, నిన్ను మృత్యును ఎత్తుకుంటూ నాకు నా దగ్గరకు వచ్చావు. నా రివాల్వర్లోని బుల్లెట్ని వెచ్చని రక్తంలో స్నానం చేయాలని తహతహలాడు.
రే అర్జున్, ఈ క్షణమే నిన్ను అంతమొందిస్తా. నిన్ను చంపడానికి ఈ కత్తి కూడా అవసరం లేదురా. ఈ రెండు చేతులు చాలు నీ గుండెని చీల్చడానికి. అరే, ఇది నా పర్సనల్ విషయం, మర్యాదగా బక్కాము.
నేనుండగా అర్జున్ వంటి మీద ఏ కూడా వాళ్ళేను. అర్జున్, నువ్వు వెళ్ళు, ఈడి సంగతి నేను చూసుకుంటాను.
రే అర్జున్,
ఆగా, మరొక అడుగు ముందుకేస్తే
ఏం చేస్తావురా? ఏమీ చేయలేవు నువ్వు. మర్యాదగా నా దారికి అడ్డు తప్పుకో, లేదా నిన్ను చంపైనా వాడే అంతు చూస్తాను.
నాకు కూడా నీకున్నంత పౌరుషం ఉందరా. నిన్ను చంపాలని వచ్చినా వెనకడి మన స్నేహం గుర్తుకొచ్చి ఏం చేయలేకపోతున్నా. చూడు సురేష్, వెనకటి మన స్నేహం గుర్తుకొచ్చి నిన్నేం చేయలేకపోతున్నా. జాగ్రత్త.
రే హరీష్, నిన్ను చంపడం నాకు ఒక లెక్క కాదురా. నేను రాక్షసుని కాదు రాముణ్ణి అని తెలుసుకున్న రోజు తెలుస్తుందిరా ఈ సురేష్ మంచితనం ఏమిటో. ఆ అర్జున్ గాడే రా మనకి నిజమైన శత్రువు. ఆ నిజం నువ్వెప్పుడు తెలుసుకుంటావు?
ఇప్పుడిప్పుడే ఒక్కో నిజం తెలుస్తుందిరా. నీ నిజ స్వరూపం బయటపడుతుంది. నీ నిజ స్వరూపం బయటపడుతుంది. నిజంగా నా మంచి కోరే స్నేహితుడు అయితే దేవరాజు ఫోన్ చేసి నన్ను క్లబ్లోంచి తీసేయమని ఎందుకు చెప్తావు?
ఎవరు, నేనా?
ఎస్, నువ్వే.
అది అంతా అబద్ధం.
ఏది నిజమో నాకు తెలుసురా. మర్యాదగా నా దారిని నన్ను వెళ్ళని, నన్ను కానీ అర్జున్ కానీ నా విషయంలోనూ జోక్యం చేసుకోకు, నీ ప్రాణాలైనా మిగులుతాయి.
రే హరీష్, ఆ సువర్కా బచ్చా అర్జున్ గాడు నీకు సంబంధించిన వాడు కాదు. కాకపోయినప్పటికీ వాడిని నా నుంచి ఈ రోజు రక్షించావు. మరో పది రోజుల్లో వాడు ఎక్కడ దాగి ఉన్నా సరే వాడిని ముక్కలు ముక్కలుగా నరుకుతాను.
ఆ దేవుడు రాసిన నుదుటి రాతలు కూడా చిరిపి కొత్త రాతలు రాయి కళ్ళు రాయి హరి. నువ్వు కాదురా, ఈ ప్రపంచం మొత్తం ఏకమై వచ్చిన అర్జున్ని ఏం చేయలేరు.
మరో పది రోజుల్లో వాడిని చంపి నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటాను.
నీ ప్రతిజ్ఞ గెలుస్తుందా? ఈ రణరంగంలో గెలుపు నాదే.
సరే.
Double challenge.
ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
నీ అందాన్ని నీ అందాన్ని అమృతంలో ఆప్యాయించడానికి వచ్చిన దేవేంద్రుణ్ణి.
అతిగా ప్రసంగం ఆపి మర్యాదగా చెప్పు, ఎవరు నువ్వు?
నిన్ను నీ అందాన్ని అమృతంలా ఆప్యాయించడానికి వచ్చిన దేవేంద్రుడు. నీ అందమైన పుష్పం ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రత్యక్షమై దాన్ని నా సొంతం చేసుకోవటం నా స్టైల్.
అలాగా, నేనెవరో తెలుసా? నీలాంటి తొమ్మిది నడు విరిచే అందగత్తెను, ఎక్కువ చేస్తే నీలాంటి వాళ్ళ తన్ని తరిమేసే నాట్యగత్తెను.
వెరీ గుడ్. నీలాంటి అందం అంటేనే నాకు, నీలాంటి గడుస్తనం అంటేనే నాకు ఎక్కువ మక్కువ. అయితే నా గురించి నీకు తెలీదా? ఎవడ పేరు చెబితే ఈ ప్రజా జీవితం స్తంభించిపోతుందో, ఎవడ పేరు చెబితే బడా రాజకీయ నాయకుల గుండెల్లో రైలు పరిగెత్తుతాయో, అలాంటి డేంజర్స్కే డేంజర్ ఈ కాందాదా. ఈ కాందాదా పేరు చెబితేనే ఈ రాష్ట్రం గజ గజ గజలాడిపోవాలా.
పెద్ద పెద్ద రౌడీలు గొప్ప గొప్ప గాతం పేర్లు చెప్పుకోవడం ఈ రౌడీ రాజ్యంలో ఒక స్టైల్ అయింది.
మర్యాదగా నా మాట విని నా దారికి రా, లేదా ఈ కాందాదా ముందు నీ పదహారేళ్ల పడుసుతనం నీరుగారిపోతుంది.
ఛీ, మనిషికి చెప్పేది ఒక్కసారి.
అది ఆగో, ఎందుకు అంత స్పీడు? అసలు విషయం చెప్తా విను.
నాకు అక్కలేని విషయం తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
కానీ నేను చెప్పే విషయం నువ్వు తెలుసుకుంటే ఇంట్రెస్ట్గా వింటావు. నిన్ను బంధించి తీసుకెళ్ళడానికి వచ్చిన వీరుడు ఈ కాందాదా.
ఎక్కడికి?
మా బాస్ దగ్గరికి, రణధీర్.
ఎవడు మీ బాస్? నాతో ఏం పని?
అక్కడికి వచ్చాక తెలుస్తుంది.
నేను రాను.
మర్యాదగా రా.